అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం.
Today special topic apple fruit తినడం వల్ల కలిగే ప్రయోజనాలు. యాపిల్ పండు తినడం వల్ల రక్తహీనతను దూరం చేస్తుంది మరియు తలనొప్పిని నివారిస్తుంది. హృదయానికి రక్షణగా నిలుస్తుంది మరియు హై బీపీను తగ్గిస్తుంది. యాపిల్ పండు తినడం వల్ల మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. యాపిల్ని ఉడికించి తింటే విరోచనాలు తగ్గుతాయి. యాపిల్ పండు తినడం వల్ల కిడ్నీల పనితీరు మెరుగుపరుస్తుంది మరియు కీళ్ళ నొప్పులకు మంచి విరుగుడు. యాపిల్ పండును తినడం వల్ల అనేక పోషకాలకు నిలయం. యాపిల్ పండుని తినడం వల్ల చర్మాన్ని యవ్వనంగా ఉంచుతుంది మరియు బరువు, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. యాపిల్ పండు తినడం వల్ల కంటి చూపుని మెరుగుపరుస్తుంది, క్యాన్సర్ను నివారిస్తుంది. యాపిల్ పండుని తినడం వల్ల మెదడుకు యాక్టివ్గా ఉంచడంలో తోడ్పడుతుంది, కాలేయంలో వ్యర్థాలను తొలగిస్తుంది. యాపిల్ పండుని తినడంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇంత మంచి లక్షణాలున్న యాపిల్ పండుని అందరూ తప్పకుండా తీసుకోండి.